హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు తాను పరిచర్య జరిగిస్తున్న కాలంలో ప్రతి పట్టణంలోనూ గ్రామంలోనూ సంచరిస్తూ వారి సమాజ మందిరాల్లో దేవుని రాజ్య సువార్తను ప్రకటించెను. అలాగే వారికున్న ప్రతి విధమైన వ్యాధిని, రోగమును ఆయన స్వస్థపరిచెను. అలా ఆయన ప్రతి చోట తనను వెంబడిస్తున్న ఆ జనసమూహాలను చూచి వారు కాపర్లేని గొర్రెల వలె విసిగిపోయి చెదరి ఉన్నందున యేసుక్రీస్తు వారి మీద కనికరపడి, కోత విస్తారమే, కాని పనివారు కొద్దిగా ఉన్నారు, కాబట్టి తన కోత కొరకు పనివారిని పంపమని కోత యజమానుని వేడుకొనుడి అని యేసుక్రీస్తు తన శిష్యులతో చెప్పెను. అలా ప్రజలు కాపరిలేని గొర్రెల వలె చెదరి ఉన్నందున యేసుక్రీస్తు తన 12 మంది శిష్యులను పిలిచి వారికి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టేందుకు అలాగే ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరిచేందుకు అధికారమిచ్చెను. అలా యేసుక్రీస్తు ఏర్పరిచిన 12 మంది అపోస్తలుల పేర్లు ఏమనగా, పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడైన ఆంద్రేయ, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫయి కుమారుడైన యాకోబు, తద్దయి అని మారుపేరు గల లెబ్బయి, కనానీయుడైన సీమోను మరియు ఇస్కరియోతు యూదా. యేసు ఆ 12 మందిని పంపేటప్పుడు వారిని చూసి వారికి ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకండి, సమరయుల యొక్క ఏ పట్టణంలోనైనను ప్రవేశించకండి, కానీ ఇశ్రాయేలుల వంశంలోని నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళండి. మీరు వెళ్ళి పరలోకరాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించండి. అక్కడున్న రోగులను స్వస్థపరచండి, చనిపోయిన వారిని లేపండి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయండి, దయ్యములను వెళ్ళగొట్టుడి. ఉచితంగా పొందితేరు గనుక ఉచితంగానే ఇయ్యండి. మీ సంచులలో బంగారంనైనను వెండినైనను రాగినైనను మరియు ప్రయాణం కొరకు జాలెనైనను 2 అంగీలైనను చెప్పులైనను చేతి కర్రను కూడా సిద్ధపరచుకొనకుడి. పనివాడు తన ఆహారానికి పాత్రుడు కాడా? మరియు మీరు ఏ పట్టణంలోనైనను గ్రామంలోనైనను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడి నుండి వెళ్ళే వరకు మీరు అతని ఇంటనే బస చేయండి. ఆ ఇంటిలో ప్రవేశిస్తూ ఇంటి వారికి శుభమని చెప్పండి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదికి వచ్చును, అది అయోగ్యమైనదైతే మీ సమాధానం మీకు తిరిగి వచ్చును. ఎవడైనను మిమ్మును చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణంనైనను విడిచిపోవునప్పుడు మీ పాదధూళి దులిపివేయండి. విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రా ప్రదేశముల గతి ఓర్వతగినదై ఉండునని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. ఇదిగో, తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మును పంపుచున్నాను. మీరు పాముల వలె వివేకులును పావురం వలె నిష్కపటులునై ఉండండి. మనుషులను గూర్చి జాగ్రత్తపడుడి. వారు మిమ్మును మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరాలలో మిమ్మును కొరడాలతో కొట్టింతురు.
వారికి మరియు అన్యజనులకు నా నిమిత్తము సాక్ష్యమిచ్చేందుకు మీరు అధిపతుల యొద్దకు, రాజుల యొద్దకు తేబడతారు. అలా వారు మిమ్మల్ని అప్పగించినప్పుడు ఏమి మాట్లాడుదుమా, ఏమి చెప్పుదుమా అని చింతింపకుడి. మీరేమి చెప్పాలో ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును. మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే గాని మాట్లాడేవారు మీరు కాదు. సహోదరుడు సహోదరుని, తండ్రి కుమారుని మరణమునకు అప్పగించెదరు. పిల్లలు తల్లిదండ్రుల మీదికి లేచి వారిని చంపించెదరు. మీరు నా నామం నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు. అంతం వరకు కూడా సహించువాడే రక్షింపబడును. వారు ఈ పట్టణంలో మిమ్మును హింసించినప్పుడు మరి ఒక పట్టణమునకు పారిపోవుడి. మనుష్య కుమారుడు వచ్చే వరకు మీరు ఇశ్రాయేలు పట్టణములలో సంచారం చేసి ఉండరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు, దాసుడు యజమానుని కంటే అధికుడు కాడు. శిష్యుడు తన బోధకుని వలెను, దాసుడు తన యజమానుని వలెను ఉండినా చాలును. ఇంటి యజమానునికి బయల్జెబూలని వారు పేరు పెట్టి ఉండిన యెడల ఆయన ఇంటి వారికి మరి నిశ్చయంగా ఆ పేరు పెట్టుదురు గదా. కాబట్టి మీరు వారికి భయపడకుడి. మరుగైనదేది కూడా బయలుపరచబడకపోదు, రహస్యమైనదేది కూడా తెలియబడకపోదు. చీకటిలో నేను మీతో చెప్పేది మీరు వెలుగులో చెప్పండి, చెవిలో మీకు చెప్పబడింది మేడల మీద ప్రకటించుడి. మరియు ఆత్మను చంపలేక దేహమును మాత్రమే చంపేవారికి భయపడకండి. కానీ ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. రెండు పిచ్చుకలు కలిసి ఒక కాసుకు అమ్మబడతాయి కదా. అయినా కానీ మీ తండ్రి సెలవు లేకుండా వాటిలో ఒకటి కూడా నేలను పడదు. మీ తల వెంట్రుకలు కూడా లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఎవడైతే మనుషుల ఎదుట నన్ను ఒప్పుకుంటాడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను కూడా వానిని ఒప్పుకుంటాను. మనుషుల ఎదుట ఎవడైతే నన్ను తృణీకరిస్తాడో వానిని పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను కూడా తృణీకరిస్తాను. నేను భూమ్మీదికి సమాధానమును పంపడానికి వచ్చానని అనుకోవద్దు. ఖడ్గాన్నే గాని సమాధానాన్ని పంపేందుకు నేను రాలేదు. ఒక మనుషునికిని వాని తండ్రికిని, కుమార్తెకును ఆమె తల్లికిని, కోడలికిని ఆమె అత్తకును విరోధం పెట్టడానికి వచ్చాను. ఒక మనుషుని ఇంటివారే అతనికి శత్రువులవుతారు. తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. కుమారునినైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. తన ప్రాణమును దక్కించుకొనివాడు దాన్ని పోగొట్టుకుంటాడు. కానీ నా కోసం తన ప్రాణాన్ని పోగొట్టుకునివాడు దానిని దక్కించుకుంటాడు. మిమ్మల్ని చేర్చుకునేవాడు నన్ను చేర్చుకుంటాడు. నన్ను చేర్చుకునివాడు నన్ను పంపినవాని చేర్చుకొనును. ప్రవక్త అని చెప్పి ప్రవక్తను చేర్చుకోనివాడు ఖచ్చితంగా ప్రవక్త ఫలం పొందుతాడు. నీతిమంతుడు అని నీతిమంతుని చేర్చుకునివాడు ఆ నీతిమంతుని యొక్క ఫలమును పొందుకుంటాడు.
మరియు శిష్యుడని ఎవడైతే ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రం త్రాగనిచ్చినా కాని వాడు తన ఫలం పోగొట్టుకొనడని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను అనెను. ఇదే ఇవాల్టి మన వీడియో. యేసుక్రీస్తు తన శిష్యులతో మాట్లాడిన మత్తయి సువార్త 10వ అధ్యాయం మొత్తం ఆయన వారు ఎదుర్కొనబోయే పరిస్థితుల గురించి వారికి తెలియజేశాడు. యేసుక్రీస్తు తన శిష్యులను అన్యజనులకు వెళ్ళవద్దని ఆజ్ఞాపించాడు. ఎందుకంటే అప్పటి వరకు కూడా దేవునికి అన్యజనులకు మధ్య ఎలాంటి నిబంధన లేదు. కాబట్టి ధర్మశాస్త్రాన్ని పొందుకున్న ఇశ్రాయేలు వంశస్థుల యొద్దకే వెళ్ళమని వారిని పంపించాడు. 34వ వచనంలో, నేను భూమి మీదికి సమాధానాన్ని పంపడానికి వచ్చానని తలంచకండి, ఖడ్గాన్నే గాని సమాధానాన్ని పంపడానికి నేను రాలేదు అని యేసుక్రీస్తు అన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు లోకరక్షకుడు వచ్చి తమకు సమాధానాన్ని, అభివృద్ధిని కలిగిస్తాడు అని నమ్మారు. అయితే యేసుక్రీస్తు నేను సమాధానాన్ని పంపడానికి రాలేదు కానీ ఖడ్గాన్ని పంపడానికే వచ్చాను అని అన్నాడు. తెలుగులో ఖడ్గం అని రాయబడిన ఈ పదం గ్రీక్ భాషలో మెఖైరన్ అని రాయబడింది. ఈ మెఖైరన్ అనే ఖడ్గం చేప యొక్క మాంసాన్ని దాని యొక్క ముళ్ళుల నుండి వేరుపరుస్తుంది. యేసుక్రీస్తు వచ్చింది మనుషులను లోకంతో సమాధానపరచడానికి కాదు గాని లోకంలో నుండి తన వారిని పూర్తిగా వేరుపరచడానికి. ఆ తర్వాత యేసుక్రీస్తు బాప్తిస్మమిచ్చే యోహాను గురించి తెలిపిన సాక్ష్యం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.